అతిథులు వస్తున్నారు, స్టేజ్ ఖాళీ చేయాలండి. మిగతా వారు కింద దిగాలి, కింద దిగండి. అందరు కింద ఉంటే మీరు పైకి ఎక్కితే వస్తారు. అతిథులు వస్తున్నారు.
ఆశీస్సులతో కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇంటి పేరు
250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో, ఇది జరుగు చదువుతున్నా నుంచి చెప్తాను.
గరిడీలో దయచేసి ఎవరు నడవద్దు, అటు ఇటు నడవద్దండి.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టేజ్కి లెఫ్ట్ సైడ్ వారు కొద్దిగా వెనక్కి ఉండాలి. ఎద్దులు ఇటే వస్తున్నాయి, చిన్న కొలతలు వెనక్కి ఉండండి. ఎన్నిసార్లు చెప్పాలి మీకు? కూర్చోవద్దా అక్కడ కూర్చోండి, వెనక్కి తేవలేరు కమనా. ఎద్దులు అక్కడే తిరిగేది, గరిడీలో కూర్చోవద్దు. వెనక్కే ఉండు, ఇంకా వెనక్కే ఉండు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరి రావాలి.
బాలకృష్ణ గారు స్టేజ్ పైకి రావాలి. పల్సెట్టి శ్రీనివాసరావు గారు మీరు వచ్చి మైకి తీసుకుని అన్నానికి పోయేస్తా.
అరే ఖాళీ అయింది రాండి రే. ఉన్నాడు ఖాళీ.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్కీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్ని కొంచెం పక్కరా.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ పోయేటప్పుడు పిలవను.
ఒంగోలు జాతి పశు పోషకులు గల్లా కోటేశ్వరరావు గారు, వారికి స్వాగతం.
మా ఇంటికి వచ్చింది సంతకాడ
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు వెనకమాల ప్లాస్టిక్ చైర్ ఉంటుంది, తీసుకుని కింద కూర్చోగలిగితే కూర్చుని, లేకపోతే పైకి పంపించు. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మీరారా పోదాం.
కాకా బుల్స్ పోతిన లక్కీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రావాలి. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడవ జత వారు బయలుదేరి రావాలి. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారు, నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరివారి జత రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములో ఉన్నది. 10 నిమిషములో ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మచిరాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు. మీ జత రావాలండి.
వెనకాల బ్రహ్మయ్య గారు స్టేజ్ పైకి రావాలి. మీరు మైక్ తీసుకుని నేను భోజనానికి వస్తారా? శ్రీను మాస్టర్ గారు భోజనాలు వచ్చాయి. భోజనం చేయని సమయభావం ఎక్కువ అయింది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 41 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.